భారత్ మాతా కీ జై. వందే మాతరం. వందే మాతరం. నేటికి వందే మాతర గీతాన్ని రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బంకిం చంద్ర చటర్జీ గారు ఆ రోజు రచించి ఈ భారతదేశ పౌరులంతా కూడా ఒకే తాటిపైన వాడాలి, ఒకే నినాదంతో ముందుకెళ్ళాలి, స్వతంత్ర పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ రోజు వందే మాతర నినాదంతో ముందుకెళ్ళి బ్రిటిషు సామ్రాజ్యాన్ని కుప్పకూల్చినటువంటి ఈ మహనీయులు చాలామంది స్వతంత్ర సమరయోధులు. ఆ రోజు ఉరికంబానికి ఎక్కినటువంటి భగత్ సింగ్ గారు కూడా ఆఖరుకు చనిపోతూ వందే మాతరం అనే నినాదంతోనే ఉరికంబం ఎక్కడం జరిగింది. అదేవిధంగా చాలామంది తూటాలతో కాల్చినా కూడా ఆయన వందే మాతరం నినాదంతోనే ముందుకెళ్ళారు. ఈరోజు దానికి ఉన్నటువంటి శక్తి, వందే మాతరంకు ఉన్నటువంటి శక్తి చాలా పెద్దది. ప్రజలందరూ కూడా ఈ వందే మాతర గీతాన్ని ప్రతిరోజు కూడా స్కూళ్ళల్లో, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఈ వందే మాతర గీతాన్ని ఈరోజు ఆలపించాలని చెప్పేసి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు పిలిపియడం జరిగింది. అందరూ కూడా 10 గంటలకు వందే మాతర గీతాన్ని ఆలపించాలని చెప్పేసి. అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా చూస్తున్నాయి భారతదేశం యొక్క అభివృద్ధిని, నాయకత్వాన్ని. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు మనల్ని విశ్వగురువుగా నాయకత్వం వహించమని చెప్తున్నారు. ఈ యొక్క భారత భూమి యొక్క పవిత్రత కాబట్టి ప్రజలందరూ కూడా ముందు దేశము, తర్వాతనే పార్టీలు, తర్వాతనే సెల్ఫ్. అందుకనే ఒక నినాదంతో మనం ముందుకెళ్తున్నాం, nation first, party next, self last అనేటువంటి నినాదంతో మనందరం కూడా ముందుకెళ్తున్నాం. ఈ నినాదంతో ఉన్నట్టయితే తప్పకుండా ప్రపంచంలో మనమే మొదటి స్థానంలో ఉంటాం. 2047లో మొదటి స్థానంలో ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. ఆ విజన్తోనే ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతిరోజు కూడా మనం ఈ దేశం గురించి ఆలోచించి యువతనంతా కూడా దేశ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.